ఇక్కడ varalaxmi వ్రతానికి అయితే చీరలు చూస్తున్నారనమాట. ఆడవాళ్ళంతా ఒక చోట కూర్చుంటే అన్ని చీరలు నావే అంటారనమాట. మీలో చాలామందికి ఈ చీరలు అయితే తెలిసే ఉంటాయండి, ఎంత రేటు ఉంటాయి, ఏమంటారు వీటిని అని. మేమైతే పట్టు sarees అనే అంటాము, మరి మీరు ఏమంటారో నాకైతే తెలీదు. మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఇక్కడైతే sarees తీసుకుంటున్నారనమాట. ఇంటి దగ్గరే, మా ఇంటి దగ్గరే అనమాట, పక్కన హౌసు. అయితే నేను కూడా చూడ్డానికైతే వచ్చానన్నమాట. నన్ను కూడా తీసుకో అన్నారు, చూస్తున్నాను. వీళ్ళైతే varalaxmi puja అయితే చేస్తారంట. పూజకైతే sarees తీసుకుంటున్నారనమాట. మా ఇంటికి కొంచెం పక్కనే అనమాట. నేను కూడా అట్లా ఈవినింగ్ టైంలో ఖాళీ ఉన్నానని చెప్పి అట్లా బయటకైతే వచ్చి చూస్తున్నాం, sarees చూస్తున్నారు. ఇవి ఏవి ఎంత రేట్ పడతాయి అనేది మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్న చీర అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఎగ్జాక్ట్లీ కలర్ అంటే నేనైతే చెప్పలేను అనమాట, నాకు అంతగా sarees గురించి ఏం తెలీదు. చాలా చాలా బాగున్నాయన్నమాట. ఈ సారీ అయితే నాకు నచ్చింది. మా ఫ్రెండ్కి నేనైతే సజెషన్ చేసింది ఏమంటే ఈ శారీ తీసుకోమని అయితే చెప్పాను అనమాట. వాళ్ళు వచ్చేసి 25లో చెప్పారనమాట. మేమైతే ఒక రేట్ అడిగి అయితే తీసుకున్నదామె. ఇక్కడ కనిపిస్తున్న శారీ వచ్చేసి ఆ అక్క పట్టుకున్నారు కదా, ఆ శారీ నిజంగా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి మా ఇంటికి దగ్గరలోనే, చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి క్లాతింగ్ ధర్మవరం sarees అంట, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఇంకో ఫ్రెండ్ తీసుకున్నదనమాట. మేము మొత్తం అంతా 4 మెంబర్స్ అయితే పక్కకి అంటే పక్కన తెలిసిన వాళ్ళ ఇంట్లో వెళ్ళి చూసామన్నమాట. ఇంక ఈ sarees అయితే 4 మెంబర్స్లో 2 మెంబర్స్ అయితే పర్చేస్ చేశారు. ఒకటి ఇందాక చూపించాను కదా అది, తర్వాత వచ్చేసి ఈ శారీ అనమాట. చాలా బాగుంది, చిలుక పచ్చ అండ్ పింక్ కాంబినేషన్ చాలా బాగుంది. గ్రీన్ అంటారా, గ్రీన్ కాదండి, చిలుక పచ్చనే ఉంది. ఇది కూడా శారీ బాగుందన్నమాట. చూస్తున్నారు ఏవి బాగున్నాయి. బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కన్ఫర్మ్ మీటర్ పీస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది చూడ్డానికి ఇలా ఉంది కదా, కట్టుకుంటే లుక్ కూడా చాలా బాగుంటుంది. అయినా గ్రీన్ పింక్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్నమాట. ఓన్లీ వీళ్ళ దగ్గర అయితే మంచి మంచి శారీసే ఉన్నాయండి, అందుకని చెప్పేసి అయితే వెళ్ళాము. కానీ మాకు కొంచెం చెప్పాలంటే మంచి ప్రైజ్లోనే వీళ్ళు అందించారు varalaxmi పూజకి sarees. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ అక్కనే సేల్ చేస్తుంది అనమాట sarees. మన ఇంటికి దగ్గరలోనే చాలా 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 బాగుంది చూడండి. ఈ శారీ కూడా మా ఫ్రెండ్ అయితే తీసుకున్నదనమాట. రీజనబుల్ ప్రైజే, చాలా రీజనబుల్ ప్రైజే. మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా మీకు రేట్ అనేది చెప్తాను. అంటే మాకైతే చాలా తక్కువకే ఇచ్చారనమాట. నిజంగా మేము అసలు ఈ రేట్లో వస్తుందని అయితే అస్సలు అనుకోలేదు. చూద్దాం మీరు ఎంత పెడతారో కామెంట్లో అని చెప్పేసి నేనైతే ప్రైస్ మెన్షన్ చేయడం లేదు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఈ సారీ తీసుకుందన్నాను కదా, ఓపెన్ చేసి చూస్తున్నారండి ఎక్కడైనా డ్యామేజ్ అయితే వచ్చిందా అని చెప్పేసి. అమ్మాయి బాగా వైట్ ఉందన్నమాట, అందుకని చెప్పేసి ఈ సారీ అయితే సెలెక్షన్ చేసుకుంది varalaxmi pujaకి. అక్కడ డ్యామేజ్ వచ్చిందని చూస్తున్నారు, బట్ డ్యామేజ్ ఏం రాలేదండి. థ్రెడ్ కొంచెం అట్లా దారం పోగు బయటికి వచ్చింది. చూడండి, చాలా చాలా బాగుంది. నిజంగా ప్రైస్ అయితే అఫోర్డబుల్ ప్రైస్. నేనైతే షాక్ అయ్యాను అనమాట. వాము, ఇలాంటి sarees 2000 పెట్టినా కూడా రావు చెప్పాలంటే నన్ను అడిగితే. నిజంగా ప్రైస్ బాగుంది, చాలా తక్కువ ఉందన్నమాట. నేను తీసుకున్నప్పుడు అయితే ప్రైస్ మెన్షన్ చేస్తానన్నమాట. నేను తీసుకోలేదు, మా ఫ్రెండ్స్ అయితే తీసుకున్నారు. చాలా చాలా బాగుంది. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వైట్ ఉన్నారు. కలర్స్ కూడా చాలా మంచివి సెలెక్షన్ చేసుకున్నారనమాట. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. ఇంకొకటి అయితే పాచి కలరు, హ్యాష్ కలరు నాకైతే ఎగ్జాక్ట్లీ తెలీదు. ఇదిగో అక్క, ఇప్పుడు అక్క ఓపెన్ చేసింది చూడు, అదే శారీనే అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ని మాత్రం మర్చిపోకుండా ఇవ్వండి.